హలో ఎవర్స్, నేను మీ శ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రతి క్షణం క్షణం గంట గంటకు మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి దూసుకువస్తున్న మంతా తుఫాన్ ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై మనకి అతలాకుతలం చేసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి మచిలీపట్నం అలాగే విశాఖపట్నం మధ్య తుని దగ్గర తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి తీవ్రమైన నష్టం కలిగించే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తీవ్రమైన గాలులు, తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదవుతాయి, కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. అలాగే మనకి వాతావరణ విషయాల్లోకి వివరాల్లోకి వెళ్తే మనకి ఈరోజు వాతావరణం అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకి ఈరోజు మార్నింగ్ నుంచి సాయంకాలం సమయం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. అలాగే సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తుఫాన్ వచ్చే ముందు కూడా ఇలాగే సైలెంట్గా ఉంటుంది, కానీ తుఫాన్ తీవ్రత దాల్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అంటే మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది బాగా ఉంటుంది. తుఫాన్ వచ్చే ముందు చాలా చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ అది మనకు దూసుకు వచ్చినాక దాని ఎఫెక్ట్ అనేది భారీగా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమైన, అలాగే మనకి ప్రస్తుతం మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక వాయుగుండం అనేది ఏర్పడి ఉంది. ఆ వాయుగుండం వచ్చేసి మరింత బలపడి రేపటికి మనకి తుఫాన్గా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఈ తుఫాన్ వచ్చేసరికి మనకి రేపటికి మన దక్షిణ ఆంధ్రప్రదేశ్ వైపుగా దూసుకొస్తుంది. కాబట్టి మనకి అక్టోబర్ 26, 27, 28, 29 అలాగే 30 తేదీల వరకు కూడా మనం కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది భారీగా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. పెను విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై మనకి అక్టోబర్ 27, 28, 29 తేదీల మధ్య మనకి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు వచ్చేసరికి మనకి మధ్యాంధ్ర జిల్లా నుండి మచిలీపట్నం, అలాగే అవనిగడ్డ, కృష్ణా, గుంటూరు, అలాగే బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం మనకి మధ్యాంధ్ర జిల్లాలో ఉంటుంది. అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాలు వర్షాలు నమోదవుతాయి. అలాగే Diviseema, అవనిగడ్డ, నాగలంక పరిసర ప్రాంతాలు మనకి తీవ్రమైన వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చల్లపల్లి, రేపల్లె, భట్టిప్రోలు, అలాగే పొన్నూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, అమరావతి పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే నూజివీడు, కూచిపూడి, అలాగే పామర్రు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మనకి ఏలూరు, తాడేపల్లిగూడెం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా టోటల్గా మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి తీవ్రమైన వర్షాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కృష్ణా, గుంటూరు, విజయవాడ, అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను చూసే అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి.
ఈ వర్షాలకు తోడుగా మనకి తుఫాన్ ప్రభావంతో గంటకి 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి మధ్యాంధ్ర జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కాస్త జాగ్రత్త అనేది వహించండి. కాకినాడలో మనకి తుని వద్ద తీరం దాటుతుంది కాబట్టి కాకినాడ తీర ప్రాంత వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి పరిసర ప్రాంత వాసులు కూడా కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి విశాఖపట్నం నుంచి మనకి ఒంగోలు పరిసర ప్రాంతాల వరకు కూడా మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై దక్షిణ కోస్తా భాగాలు మనకి అతలాకుతలం చేసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి అక్టోబర్ 27, 28, 29 ఈ తేదీలో మనకి భారీగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపటి నుంచి మనకి తుఫాన్ ఎఫెక్ట్ వాతావరణం అనేది పూర్తిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు సాయంకాలం సమయం నుంచి మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై అక్టోబర్ చివరి వారంలో మంతా తుఫాన్ అనేది విరుచుకుపడుతుంది. కాబట్టి కాస్త మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది మనకి రాయలసీమ జిల్లాలో కొంతవరకు మాత్రమే ఉండే అవకాశం కనిపిస్తుంది. మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మనకి రాయలసీమ జిల్లాలపై అంత ప్రభావం ఉండే అవకాశాలు అయితే లేవని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి వాతావరణం అనేది మారుతుంది, కానీ ఆకాశం మేఘావృతమే మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో మనకి కొన్ని చోట్ల మాత్రమే మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఈ మంతా తుఫాను వల్ల మనకి రాయలసీమ జిల్లాలో కొంతవరకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో మనకి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం మనకి తెలంగాణ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో నమోదవుతాయి. ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు దంచుకొట్టే అవకాశం కనిపిస్తుంది. పూర్తిగా ముఖ్యంగా మనకి కృష్ణా, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, అలాగే భీమవరం, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం అయితే పూర్తిగా 100 to 100% నమోదవుతుంది. గాలులకు విధ్వంసం కూడా సృష్టించే అవకాశం కనిపిస్తుంది. తీవ్రంగా మనకి వర్షాలు కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి అక్టోబర్ 27, 28, 29 ఈ తేదీలో మనకి వర్షాలు తప్పకుండా ఉంటాయి. అలాగే రైతులు ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అంటే ఈ రోజుతో మనకి ఎండల తీవ్రత అనేది ముగుస్తుంది. ముసురు వాతావరణం అనేది మరో 4 రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మీ ఇంట్లో ఉండే వస్తువులు, పరికరాలు కూడా మనకి ఈ రోజుతో మనం నిత్యావసర సరుకులు కూడా మనం ఈ రోజు మాత్రమే ఇది తెచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మరి రాగల ఒక 3 రోజుల పాటు మనకు బయటకు రాకుండా వర్షాలు దంచి కొట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. పెను తుఫాన్ అనేది మనకి మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనం ఈ రోజు చెప్పింది కాదు, మనకు అక్టోబర్ మొదటి వారం నుంచి మనం హెచ్చరించడం జరుగుతుంది. అక్టోబర్ చివరి వారంలో మనకి వర్షాలు నమోదవుతాయని ఆ విధంగానే మనకి మంతా తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్పై దూసుకు వస్తుంది. రేపటికి తుఫాన్గా మారుతుంది. తుఫాన్ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపుగా దూసుకొస్తుంది. ఆంధ్రప్రదేశ్ వైపులో మనకి రేపు సాయంకాలం సమయం నుంచి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం అయితే 100 to 100% అయితే నమోదవుతుంది. సో దిగువన అప్రమత్త వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి కంట్రోల్ రూమ్స్ అనేవి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలాగే మనకి మచిలీపట్నం డీకే బాలాజీ గారు కూడా మనకి 27, 28, 29 తేదీలో మనకి స్కూల్ సెలవులు కూడా ప్రకటించడం అనేది జరిగింది. ఎందుకంటే మనకి ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మనకి భారీగా నష్ట పరిహారం అనేది జరిగే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. కాబట్టి కాస్త దిగువ ఉన్న వాసులు కూడా కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే సముద్ర వేటగాళ్ళు కూడా సముద్రంలోకి ప్రవేశించకుండా సముద్రపు గేట్లను కూడా మూసివేయడం అనేది జరిగింది. సో ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై విరుచుకుపడే అవకాశం కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మీకు అందిస్తాను. అలాగే ప్రతి క్షణం గంట గంటకు కూడా మన ఛానళ్ళు అలాగే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఆ తుఫాన్ ఎక్కడ ప్రయాణించి తీరం అనేది దాటుతుంది, ఏ సమయంలో తీరం దాటుతుంది అనే దాని గురించి ట్రాక్ చేసి మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన Diviseema weatherman Lankesh channel follow అవ్వండి. మన దివిసీమ లొకేషన్లోనే మనకి తీరాన్ని తాకే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ తీరం దాటే సమయంలో మనకి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే కనిపిస్తుంది. కాబట్టి మనం తప్పకుండా రైతులకు, ప్రజలకు, దివిసీమ ఉన్న వాసులకు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను ముఖ్యంగా వాతావరణ సమాచారాన్ని గంట గంటకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. నేను మీతో సహకరిస్తాను. అలాగే మీరు కూడా నన్ను సహకరించండి. తప్పకుండా మనకి వర్షాలు నమోదవుతాయి కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.